Welcome to my channel. ఈ మన ఛానల్లో ఈరోజు నందవరము చౌడేశ్వరి దేవి టెంపుల్ని గురించి చెప్పబోతున్నానండి. చాలా ప్రసిద్ధమైనది. అమ్మవారు స్వయంగా వెలిసిందండి. కాశీ నుంచి గుహ ద్వారా అమ్మవారు వచ్చిందని కథనం ఉందండి. ఇక్కడ నందరాజు పరిపాలించేటప్పుడు రోజు విశాలాక్షిని పూజించుటకు కాశీకి పోయినాడని, గృహ ద్వారా కాశీకి పోయేవాడనేసి, కాశీకి పోయేదానికి ఆయనకు దత్తాదేవుడు పరి ఆయన పాదుకలు ఇచ్చినాడనేసి, ఆ పాదుకల వల్ల ఆయన కాశీకి వెళ్ళే ద పూజించుకొని వచ్చేటోడు అనేసి కథనం ఉందండి. అలా రోజు వెళుతూ ఉండగా ఆయన భార్య, నందరాజు భార్యకు అనుమానం రావడంతో నేను కూడా మీతో పాటు వస్తానని చెప్పడంతో ఆయన రో భార్యను తీసుకొని కాశీకి వెళ్ళినాడండి. అక్కడ వెళ్ళినప్పుడు ఆమెకి నెలసరి రావడంతో నందరాజుకు ఆ పాదుకల బలము పోయిందండి. తర్వాత అక్కడ ఉన్న బ్రాహ్మణుల వల్ల ఆ పాదుకలకు శక్తిని ఇచ్చి తర్వాత తిరిగి నందరాజు వస్తూ ఉండడంతో బ్రాహ్మణులకు మీరు ఈ సేవ చేసినందుకు మీకు ఏ కష్టంలో ఉన్నప్పుడు నన్ను సహాయం అడిగితే నేను తప్పకుండా మీకు చేస్తాను అనేసి మాట ఇచ్చి వచ్చినాడండి. తర్వాత కాశీలో కరువు కాటకాలు రావడంతో నందరాజు దగ్గరికి వచ్చి బ్రాహ్మణులు కరువు కాటకాల కష్టాలు తీర్చమని అడగడంతో నేను ఎప్పుడు మాట ఇవ్వలేదని చెప్పడంతో సాక్ష్యం చెప్పడానికి బ్రాహ్మణులు అమ్మవారిని పిలుచుకొని రా గుహ ద్వారా వచ్చినారండి. మీరు తిరిగి చూడకోకుండా వెళ్ళమని చెప్పడంతో అమ్మవారు తిరిగి చూసిన చోట నేను శిలగా మారుతానని చెప్పినారండి. కొంతమంది బ్రాహ్మణులు తిరిగి చూడడంతో వాళ్ళందరూ వేప చెట్లుగా మారిపోయినారు. ఇక్కడ నందవరం రాగానే అమ్మవారు శిలగా మారిపోయిందండి. కాశీకి నుంచి అమ్మవారు విశాలాక్షి దేవి ఇక్కడ చౌడేశ్వరి దేవిగా స్వయంభుగా వెలిసిందండి. ఇంత ప్రతిష్ట గుడి చాలా పవిత్రమైనదండి. చాలా శక్తివంతమైన గుడి అండి. అందరూ చూసి తరించండి. నంద్యాలకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. బనగానపల్లికి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా బాగా ఉంటుందండి నందవరం చౌడేశ్వరి దేవి ఆలయము. చాలా జ్యోతులు కూడా బాగా జరుగుతాయండి. దసరా నవరాత్రులు, శరత్ నవరాత్రులలో చాలామంది జనాలు కూడా వస్తారండి. నమ్మకం బాగా ఉందండి ఇక్కడ ప్రజలు. ఇది ఈ కథగా ఇక్కడంతా వివరణ ఇలాగే జరిగిందండి. గుహ ద్వారా వచ్చిందని, ఆ గుహ ద్వారా రావడంతో అమ్మవారి పాదుకలు కూడా ఇక్కడ వీళ్ళు పెట్టినారండి. ఈ పాదుకలను కూడా మీరు చూసి దర్శించండి. మీరు వెళ్ళినప్పుడు మాత్రము ఈ దర్శనం కూడా చేసుకొని రండి. గుహ ద్వారా అమ్మవారు కాశీ నుండి వచ్చిందని కథనము ఉందండి. రాజు అమ్మవారు రాక కోసమే అలా అబద్ధం ఆడినారనేసి, అమ్మవారు ఇలా వచ్చి నందవరంలో ఉండడం వల్ల ఆయన పూజ చేసుకోవడానికి వీలు కావడానికి ఇలా చేశాడనేసి చెప్తారండి. ఇక్కడ ఆమె రావడానికి వస్తూ ఉండేటప్పుడు ఆమె కొంగుకు, అమ్మవారి కొంగుకు తగులుకొని వచ్చిన ఈ చెట్టు కలివి చెట్టు అండి. ఇది ఎప్పుడు పచ్చగానే ఉంటుందండి. ఈ చెట్టు ఇలా కొమ్మని తగులుకొని రావడంతో ఇక్కడ ఈ చెట్టు వెలిసిందండి. ఇక్కడ పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారండి. ఈ చెట్టుకు ఉయ్యాలలు కడతారు. ముడుపులు కట్టినడంతో పిల్లలు కలుగుతారండి. అంత నమ్మకము. ఇక్కడ శ్రీచక్రానికి కుంకుమార్చన కూడా జరుగుతుందండి. ఇది ఏ కాలంలో కూడా పచ్చగానే ఉంటుందండి. అదే విశేషం అండి. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిసిందండి. చాలా బాగా పూజలు జరుగుతాయండి. భక్తులు కూడా చాలా జనాలు వస్తారండి. ఈ గుహ ద్వారానే అమ్మవారు కాశీ నుండి వచ్చిందని కథలో ఉందండి. నందరాజు ఇలా పూజ చేసుకొని అమ్మవారిని నందవర చౌడేశ్వరి దేవిగా కొలుస్తారండి. ఇక్కడ అమ్మవారి దయ అండి. జై.